చిన్నప్పుడు ఒకసారి మార్నింగ్ స్కూల్కి వెళ్తుంటే చేతిలో కర్ర పట్టుకొని ఇలా థ్రెడ్ పైన నడవడం చూశాను. మళ్ళీ ఎన్ని ఇయర్స్కి మేము అలా బయటకు వెళ్తుంటే మా కాలనీలో కనిపించింది.
తల్లి తండ్రి బండిలో రైతులు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు సాయం చేస్తారు. జాగ్రత్తగా అమ్మాయి.
ఇలాంటివి చేయడం అంత సింపుల్ ఏం కాదు. బట్ చిన్నప్పుడు చూసి నడవడమే కష్టం అంటే ఇంకా చేతిలో కర్ర పట్టుకున్నారు అనుకునేదాన్ని. బట్ తర్వాత తెలిసింది వాళ్ళు అలా చేతిలో స్టిక్ ఉంటేనే నడవగలుగుతారని.
తీసుకొచ్చిన తీసి మరి బంగారు
ఎందుకు ఇచ్చింది ఖుషిగాడు?
నాకు నన్ను ఎగ్జిబిషన్ తీసుకుపోయింది కదా.
అందుకా?
నువ్వు ఇక్కడ ఏముంది చూడదు, ఇంకా హార్స్ ఇదేం పట్టుకొచ్చింది నేను చేతుల దా చేతులు చూడు.
చిన్న బేబీ.
ఖుషిగాడు ఊరికి ఎగ్జిబిషన్ వెళ్దాం అంటుంటే తీసుకొని వచ్చాము. బట్ రాగానే ఎంట్రన్స్లో ఉన్న బొమ్మ చూడగానే అర్థమైపోయింది ఇదేంటో. మరి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ దీన్ని మీరు చూసే ఉంటారు కదా, ఎక్కడ చూసారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.